మాచర్ల నియోజకవర్గం రెంటచింతల పట్టణంలో కానుకమాత దేవాలయంలో ఫాదర్ వేర్వ లూద్ మర్రిరెడ్డి ఆధ్వర్యంలో గుడ్ ఫ్రైడే వేడుకలు ఘనంగా నిర్వహించారు. రెంటచింతల పట్టణంలో కానుకమాత దేవాలయంలో సంఘ పెద్దల ఆధ్వర్యంలో గుడ్ ఫ్రైడే వేడుకలు ఎంతో వైభవంగా నిర్వహించారు. ఫాదర్ ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఈ కార్యక్రమంలో సంఘ పెద్దలు, విశ్వాసులు పాల్గొని ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఉమ్మడి గుంటూరు జిల్లాలో రెంటచింతలలో గుడ్ ఫ్రైడే అని ఇక్కడ చాలా ఘనంగా నిర్వహిస్తారు.
మోయలేక ప్రభువు తూలిపోవుచున్నాడు. సిలువ మోయలేక ప్రభువు తూలి మలు పెట్టుచున్నారు. తులువలు యాయుధులు పలు శ్రమలు పెట్టుచున్నారు. అలసిపోయి సొలసిపోయి చెమట కార్చుచున్నారు. కనరే జనులారా, ఆది కీటి శిక్ష తగదు తగదు అన్నారు. కనరే జనులు, కనరే నరులారా, ఏడ్చుచున్న.
ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలము మీకే స్తోత్రం మహిమ కలుగునుగాక.
మా మీద దయగా ఉండే స్వామి.
మా మీద దయగా నుండండి స్వామి.
క్రూరాయు ఘోరారీతి భాటి కోటి మేరా లేక మోది.
ఏడవ స్థలము. యేసునాథుడు రెండవసారి స్లేవ కింద బోర్లపడుట.
లోకమును రక్షించితిరి.
యేసు ప్రభువు రెండవసారి స్లేవ కింద బోర్లపడుటను గూర్చి యోచించుదముగాక. ఈ పాటుల వలన వారి తిరుశిరస్సునందున అవయములందున గల గాయములలో మరలా నొప్పి కలిగెను. మరణ పర్యంతము మీ అనుగ్రహమునందు స్థిరముగా నుండ కావలసిన సహాయమును ఈ రెండవ పాటును చూచి నాకు దయచేయండి. నాకు వచ్చడి సకల శోధనల యందు సదా నేను మీ శరణు చొచ్చుటకు అనుగ్రహము పాలించండి.
ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలము మీకే స్తోత్రం మహిమ కలుగునుగాక.
మా మీద దయగా నుండండి స్వామి.
మా మీద దయగా నుండండి స్వామి.
ఓరి పాప
మహిమ కలుగునుగాక.
మా మీద దయగా నుండండి స్వామి.
మా మీద దయగా నుండండి స్వామి.
పెట్టు శత్రు గుంపు నాదరించ వేడినాడు నాదుడైన యేసు.
ఆత్మదేవ వందనం, ఆత్మదేవ స్తోత్రం, ఆత్మదేవ ఆరాధన, త్రియేక దేవ స్తోత్రం, త్రియేక దేవ ఆరాధన. Praise the Lord, praise the Lord, praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు 40 దినములు ఎడారికి వెళ్ళి ప్రార్థన చేసి ఉపవాసము ద్వారా తాను చేసిన 40 దినములు మనము తపస్కాలములో 40 రోజులుగా మనము ప్రతి దినము కూడా యేసుక్రీస్తు పడిన పాటలు ధ్యానించుకుంటూ ప్రార్థన ద్వారా, ఉపవాసము ద్వారా, దాన ధర్మ క్రియల ద్వారా మనము జపించి ఉన్నాం.